ఫోటో ఫోటో.
దానికి పెద్ద పెనాల్టీ ఉంటుంది.
సుమన్ దా రామకృష్ణ కైసర్ దూరం నుంచి ఇస్తున్నా.
ఇది రామ్.
भाई थोड़ा सामने जाओ जी, आप सामने जाइए, साथ रहो।
మహేష్ కుమార్ గౌడ్ నాయకత్వం.
మహేష్ అన్న మహేష్ అన్న
జిందాబాద్, జిందాబాద్.
తనకు పరిచయం చేస్తారు.
కాంగ్రెస్ పార్టీ.
ఇంకొకటి యాపిల్. ఓకే, ఇది ఇంకొక థర్డ్ పార్టీది అయితే వాడు డైరెక్ట్ వస్తాడు. యాపిల్ అయితే స్టోర్ పోవాలి. అదే.
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన దరిమిలా నిజామాబాద్లో కాంగ్రెస్ కార్యకర్తలు చాలా ఉత్సాహంగా పండగను జరుపుకున్నట్టు తరుణం వేళ ఎన్నికల ఫలితాలు వచ్చి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నేను మొదటిసారి నిజామాబాద్ వస్తే కాంగ్రెస్ కార్యకర్తల్లో, నాయకుల్లో అత్యంత ఉత్సాహం. 9.5 ఏళ్ల నిర్బంధ పాలన ప్రజలు చాలా ఆలోచించి చమరగీతం పాడడం, బంగారు తెలంగాణ అనుకుంటే నిర్బంధన తెలంగాణ ఇచ్చినటువంటి టీఆర్ఎస్ పార్టీని ఇంటికి పంపించిన వైనం ఇదంతా కూడా కాంగ్రెస్ కార్యకర్తలు, సామాన్య ప్రజలు సంతోషాన్ని వెలుబుస్తూ ఉన్నారు. నిజామాబాద్లో కూడా ఆశించిన మేర సీట్లు రాకపోయినా మంచి ప్రదర్శన చేయగలిగినాం. కాంగ్రెస్ హయాంలో నిజామాబాద్ జిల్లాని అన్ని అంగులతో అభివృద్ధి చేసేందుకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ముందుండి పనిచేస్తాం. తెలంగాణలో అభివృద్ధి కార్యక్రమాల్లో నిజామాబాద్ జిల్లాని మేటి జిల్లాగా తీర్చిదిద్దేందుకు నిజామాబాద్లో గెలిచినటువంటి శాసనసభ్యులు, అదేవిధంగా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి అందరి సహకారంతో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. ఈ సందర్భంగా 6 గ్యారంటీలు ఏదైతే ప్రజలు నమ్మి మాకు ఓటేసినారో 48 గంటలు దాటకముందే 2 గ్యారంటీల్ని ముఖ్యమంత్రి గారు ప్రారంభించినారు. ఇది ఫ్రీ బస్సు కానీ ఆరోగ్యశ్రీ కానీ. అదేవిధంగా 100 రోజుల్లో మిగతా 4 గ్యారంటీలు కూడా ప్రారంభించి ప్రజలకు ఇచ్చిన వాగ్దానం నిలబెట్టుకునే విధంగా ప్రయత్నం చేస్తాం. కాంగ్రెస్ కార్యకర్తలకి, సామాన్య ప్రజలకి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ధర్మిల అందరూ కూడా శుభాకాంక్షలు.